Praise the Lord. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు దేవుడు మనందరికీ ఇచ్చిన వాగ్దానము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం, నేను మిమ్మును అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును. ప్రియులారా, అనాథ జీవితం అనేది చాలా చీకటితో గాఢాంధకారంతో కూడినటువంటి జీవితం. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత పిల్లలు అనాథలుగా మిగిలిపోతూ ఉంటారు. తల్లి ప్రేమను, తండ్రి ప్రేమను కోల్పోతూ ఉంటారు. వారికి ఏ వయసులో జరగవలసిందో ఆ వయసులో జరగకుండా మిగతా పిల్లలను చూస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. అలాగే కొంతమంది అందరూ ఉంటారు కానీ అనాథలుగా బ్రతుకుతారు, ఏకాకిగా బ్రతుకుతారు, చాలా ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంటారు. కొన్నిసార్లు కన్నీరే వాళ్ళకి మిగులుతూ ఉంటుంది. మరి అలాంటి పరిస్థితులలో దేవుడు ఒక బలమైనటువంటి వాగ్దానము చెప్తూ ఉన్నాడు మనందరికీ కూడా, నేను మిమ్మల్ని అనాథులుగా విడువను అంటే ఒక ఆర్పణగా విడువను అంటున్నాడు అతను. ఆయన మన యొద్దకు వచ్చి మనల్ని ఆదరించి, మనల్ని పోషించి, మమ్మల్ని మనల్ని సంరక్షించి, మన అవసరాలను తీర్చి, మన తల పైకెత్తి లోకంలో అందరికీ ఎలా జరుగుతుందో అంతకంటే ఎక్కువగా మనకి మేలు చేయించు, మనల్ని తన భుజాలను ఎత్తుకుంటూ కౌగులించుకుంటూ వెన్ని తట్టి ముందుకు నడిపించడానికి శక్తి కలిగిన దేవుడు మన దేవుడు. మార్తా మరియా లాజర్ జీవితంలో పేరెంట్స్ ఎవరు లేనప్పుడు వారి ఇంట్లో వాళ్ళ ముగ్గురికి ఒక అనాథలుగా బ్రతుకున్న పరిస్థితులలో యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళి వాళ్ళని ఆదరించి ఓదార్చాడు, వారిని విడవలేదు. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో యాకోబు ఒంటరి అయిపోయాడు. అందరూ ఉండి కూడా ఏంటి ప్రభు ఈ దిక్కు పరిస్థితి అని అనేటప్పుడు యాకోబుని దేవుడు వెళ్ళి ఓదార్చి ఆదరించాడు. నువ్వు అనాథు కాదని చెప్పేసి ధైర్యపరిచాడు. ఏలియా మరణాపేక్ష గలవాడై ఏం చేయాలో తెలియక బదిరి వృక్షం మీద కూర్చొని నా పని అయిపోయింది, నా జీవితం అయిపోయింది అనుకున్న పరిస్థితులలో దేవుని దూత వెళ్ళి ఏలియాని బలపరిచింది. ఈరోజు అందరూ ఉండి అనాథగా బ్రతుకుతున్నావా? కావలసిన వారు ఉన్నారు, ప్రేమించిన వారు ఉన్నారు, కానీ ప్రేమ పొందుకోలేకపోతున్నావు. ధనం ఉంది, ఆస్తి ఉంది, కానీ అనుభవించలేకపోతున్నావు. అందరూ ఉన్నారు, చుట్టాలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, కానీ వారితో మాట్లాడడానికి సమయం లేదు. వారి వల్ల నువ్వు ఆదరణ పొందుకోలేకపోతున్నావు కదూ. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను బ్రతికినంతకాలం ఏనాడు అనాథగా విడువడు, ఎడబాయడు. ఆయన నీ చుట్టూ ఉంటూ నీ కొరకు ఏదైనా చేయడానికి నీ యొద్దకు వస్తాడు, కౌగిలించుకుంటాడు, ముద్దు పెట్టుకుంటాడు, లేవనెత్తుతాడు. కనుక ఈ వాగ్దానాన్ని నమ్ము, నువ్వు అనాథివి కావు. You are not at all orphan. అనాథివి కాదు, దేవుని బిడ్డవి. ప్రభు ఈ వాగ్దాన్ని జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్.